మాజీ మంత్రి హరీష్ రావు మీద కాంగ్రెస్ సీనియర్ నేత వీహెచ్ తీవ్రంగా ఫైర్ అయ్యారు. పదేళ్లు అధికారంలో ఉండి ఏం చేశావు అని ప్రశ్నించారు. పదేళ్లలో ఇచ్చిన హామీలు ఏం పూర్తి చేశారని నిలదీశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నెల రోజుల్లోనే ఇచ్చిన మాట ప్రకారం అమలు చేస్తామని చెప్పారు. సోనియా గాంధీ ఇచ్చిన హామీలు అమలు చేసి తీరుతామన్నారు. ఆరు గ్యారెంటీల అమలుకు సీఎం రేవంత్ కృషి చేస్తున్నారని తెలిపారు.
ఎన్ని చెప్పినా ఆయన తొందరపడుతున్నాడు రా బాబు. మీరు ఇన్ని రోజులు చెప్పిండ్రు, మీరు ఏమేం చెప్పిండ్రు? మూడు ఎకరాల భూమి అన్నాడు, హరిజన ముఖ్యమంత్రి అన్నాడు, ఇంటికో ఉద్యోగం అని ఇచ్చినారా బాబు? మేము ఇంకా మొదలే పెట్టలే, అప్పుడే మీరు ఏం చేయలేరు. ఇది కాదు, ఇది డెస్పరేట్ గా ప్రజలు గమనిస్తున్నారా బాబు. మీరు ఇప్పుడే మాట్లాడుతుంటే అరే ఏమే నాలుగు రోజులు రాలేదు కాంగ్రెస్ పార్టీ వచ్చి, ఆయన నెల కూడా పూర్తి చేసుకోలేదు, ఈ అపోజిషన్ వాళ్ళకు పరిపాట లేదని ప్రజలు అనుకుంటున్నారు. సర్వే ప్రజలలో పోతే తెలుస్తుంది. harish rao ఏదో తొందరపడి మాట్లాడుతున్నాడు. మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏమి పూర్తి చేసిండ్రు చెప్పు? అనుకోని అన్నీ చేసుకున్నారు. మీకు ఏదేది కావాలనో అన్నీ చేసుకున్నారు. ప్రగతి భవన్ సెక్రటరియట్ అనుకో, అంబేద్కర్ స్టాచ్యూ అనుకో, ఇవన్నీ చేసిండ్రు. కానీ ఇచ్చిన హామీలు ఏడ పూర్తి చేసిండ్రు నాకు చెప్పండి. ఇవాళ కూడా ధరణి పేరు మీద పేద ప్రజల భూములు లాగేసుకున్నారా లేదా? అందుగురించే మీకు వ్యతిరేకత వచ్చింది. నాలుగు రోజులు ఓపిక పట్టుండ్రా బాబు, మేము చేస్తామా లేదా అనేది ప్రజలు గమనిస్తున్నారు. చూడండి, harish rao ఎన్ని చెప్పినా ఆయన తొందరపడుతున్నాడు రా బాబు. మీరు ఇన్ని రోజులు చెప్పిండ్రు, మీరు ఏమేమి చెప్పిండ్రు?